గోబీ 65 ఎప్పుడైనా మీరు తిన్నారా? తింటే కామెంట్ చేయండి. లేదంటే ఈ వీడియో చూసి ఇలాగ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. అచ్చం హోటల్లో ఎలాగైతే ఉంటుందో అదే టేస్ట్తోని క్రిస్పీగా చాలా క్రంచీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గోబీగడ్డని తీసుకొని దీనికి ఉన్న ఆకులు మొత్తం చిదుముకోవాలి. ఆకులు చిదుముకున్న తర్వాత గోబీగడ్డని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం ఇంకా ఇలాగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటినన్నింటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. చిన్నగా అంటే మరీ చిన్నగా కాదండి, కొంచెం పెద్ద సైజుగానే ఉండాలి. ముందుగా దీనికి ఉన్న కాడ మరీ ఎక్కువ పొడవుగా ఉండకుండా ఇలాగా కట్ చేసుకోండి. కాడ కట్ చేసిన తర్వాత ఇలాగా సెంటర్లోకి కట్ చేసుకోవాలి. కాస్త పెద్ద ముక్కలైతే 4 ముక్కలు వచ్చేట్టుగా కట్ చేసుకోండి, లేదంటే 2 ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా కాస్త పెద్ద సైజుగానే ఉండాలి, ఎందుకంటే ఫ్రై చేసేసరికి చిన్నగా అవుతాయి కదా, అందుకోసమని. కాడ పాటైతే ఎక్కువ ఉండకుండా చూసుకోండి. ఇక్కడ చూడండి, ఇంత పెద్ద పీస్ అయితే 4 ముక్కలుగా కట్ చేసుకోండి. మొత్తం ముక్కలు కట్ చేసేసరికి ఇలాగా ఉండాలి, మరీ పెద్దగా ఉండకూడదు, అలాగనే చిన్నగా ఉండకూడదు. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇలాగ మొత్తం అన్ని కట్ చేసిన తర్వాత ఒక గంజులోకి సగం వరకు నీళ్లు తీసుకొని కొంచెమంత పసుపు,
ఇదే నీటిలో ఒక చిటికెడు ఉప్పు ఇంకా వేసుకోండి.
నేను ఇంకా వేసిన వీడియో మిస్ అయింది, మీరు ఖచ్చితంగా కొంచెం ఉప్పు వేసి ఉడికించండి. నీళ్లు కొంచెం వేడిగా అయిన తర్వాత మనం కట్ చేసిన గోబీ ముక్కలని వేసుకోవాలి. నీళ్లు వేడవ్వకుండా గోబీ ముక్కలు వేస్తే మెత్తగా ఉడుకుతాయి, అందుకోసమని కొంచెం నీళ్లు వేడైన తర్వాత గోబీ ముక్కలు వేసి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఇలాగ 2-3 నిమిషాలు అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్లోకి తీసుకొని వీటిని పక్కన పెట్టి ఇప్పుడు మనము వేరొక గిన్నె తీసుకుందాము. గిన్నెలోకి ఒక హాఫ్ కప్పు మైదాపిండి తీసుకుందాము. అలాగే ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుందాము. కార్న్ఫ్లోర్ లేని వారు మైదా పిండితోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టీ స్పూను ధనియాల పొడి వేసుకుందాము. అలాగే ఒక టీ స్పూను గరం మసాలా వేసుకుందాము. తరువాత ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి వేసుకుందాము. మరీ ఎక్కువగా వేసుకోకండి, హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక టీ స్పూను కారం వేసుకుందాము. తరువాత మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెమంత నూనె వేసుకుందాము. ఒక 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. నూనె వేసి పిండిని బాగా కలపాలి. నూనె బాగా పిండికి పట్టిస్తూ పిండిని మర్దనా చేయాలి. ఇలాగా పిండిని చక్కగా కలిసేంత వరకు బాగా కలిపిన తర్వాత దీంట్లోకి మనము కొంచెమంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసుకుందాము. తరువాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇంకా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే సన్నగా కట్ చేసిన కొంచెమంత కళ్యామాకు ఇంకా వేసుకోవాలి. కళ్యామాకు కొత్తిమీర వేసిన తర్వాత మరొక్కసారి బాగా కలపాలి. కళ్యామాకు కొత్తిమీర దీంట్లో వేసి కలపడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. దీంట్లోకి కొంచెమంత ఫుడ్ కలర్ వేసుకుందాము. మీకు అచ్చంగా హోటల్ స్టైల్లో కనబడాలి అంటే ఖచ్చితంగా కొంచెమంత ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. అవసరం లేదు అనుకున్న వారు స్కిప్ చేయండి.
ఫుడ్ కలర్ వేసి కొంచెం అన్ని నీళ్లు వేసి బాగా కలపాలి. పిండి చక్కగా కలిసేంత వరకు కలపాలి. ఈ పిండి ఎలా ఉండాలి అంటే మనం మిర్చి బజ్జీలకు కలుపుతాం కదా శనగపిండి, అంతకంటే కొంచెం జారుగా ఉంటే సరిపోతుంది. కొంచెం అంతా తినే సోడా వేసి నీళ్లు కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ జారుగా ఉంటే సరిపోతుంది. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. బజ్జీల పిండి కంటే కొంచెం జారుగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. పిండిలో ఇలాగ వేళ్ళు ముంచి తీసినామంటే వేళ్లకు పిండి ఎక్కువగా అతుక్కోకుండా ఉండాలి. ఇలాగ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసిన ఒక 2 పచ్చిమిరపకాయలని వేసుకుందాము. తరువాత ముందుగా ఉడికించి పెట్టిన గోబీ ముక్కలని వేసుకుందాము. వీటిని కొంచెం నెమ్మదిగానే కలుపుకోండి, ఎందుకంటే ఉడికించి తీసుకున్నాం కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకోసమని ఇలాగ కొంచెం నెమ్మదిగానే కలుపుకోండి. ఈ స్టేజ్లో మీకు ముక్కకు పిండి ఎక్కువగా పట్టలేదు అనుకుంటే కొంచెం పొడి పిండి చల్లి కలుపుకోండి. ఇక్కడ వీడియోలో చూడండి, ఇలాగ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె వేడి చేసుకుందాము. మరీ వేడిగా ఉండకుండా నూనె కొంచెం తక్కువ వేడిగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేస్తే ఒకదానికి ఒకటి అతుక్కుంటాయి. అందుకోసమని విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలాగా నూనెలో పట్టే అన్ని మాత్రమే వేసుకోండి. వీటిని నూనెలో వేసేటప్పుడు నూనె మరీ వేడిగా ఉండకుండా చూసుకోండి, ఎందుకంటే తొందరగా వేగితే అంత బాగా వేగవు. అందుకోసమని కొంచెం లేటుగా వేగితే బాగుంటాయి. చూడండి, ఇక్కడ ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపిన తర్వాత మాత్రమే తీసుకోండి. ఇప్పుడు వీటిని నూనెలో నుండి తీసి ప్లేట్లో వేసుకుందాము. తర్వాత మిగతా గోబీ ముక్కలు ఇంకా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలాగ చక్కగా ఇంట్లోనే తయారేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అదే చేతితో సబ్స్క్రైబ్ బటన్ ఇంకా క్లిక్ చేయండి. అలాగే గంటని ఇంకా బాదండి. ధన్యవాదాలు.